రాప్తాడు లో రాక్షస పాలన సాగుతుందన్నారు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. మూడు నెలల్లో మూడు అత్యాచారాలు జరిగాయని, నేర నియంత్రణలో పోలీసులు విఫలమయ్యారని విమర్శించారు. రాష్ట్రంలో దళితులకు, గిరిజనులకు, మహిళలకు రక్షణ లేదన్నారు. అనంతరం మహిళా రక్షణలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యిందని అన్నారు.
వీళ్ళు ఊర్లో తిన్నారు, వాళ్ళ పరిస్థితి ఏందో తెలుసా రాజా అంటే, అంటే మీరు ఏం క్రైమ్ చేసినా వెనక్కి వేసుకొచ్చేదానికి నేనున్నాను అనేటువంటి ఒక మెసేజ్ ఆయన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర క్యాడర్కి ఇస్తాం. మరి ఆవు చేలో మేస్తే దూడ ఎక్కడ మేస్తుంది? అంతే కదా. ఇప్పుడు యథా రాజా తథా ప్రజ, వాళ్ళ నాయకుడు ఎట్లున్నాడు, వాళ్ళ కార్యకర్తలు ఎట్లే ఉన్నారు. అదే రాప్తాడు నియోజకవర్గంలో చూస్తే గత మూడు నెలల్లో మూడు హత్యలు, రాప్తాడులో జంట హత్యలు. వీళ్ళు ఊర్లో తిన్నారు, వాళ్ళ పరిస్థితి ఏందో తెలుసా రాజా అంటే, అంటే మీరు ఏం క్రైమ్ చేసినా వెనక్కి వేసుకొచ్చేదానికి నేనున్నాను అనేటువంటి ఒక మెసేజ్ ఆయన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర క్యాడర్కి ఇస్తాం.